చాలా చాలా కాలం క్రితం మనిషి ఇంకా అడవుల్లోనే జీవించే రోజుల్లో పశువులు జంతువులు అన్నీ స్వేచ్ఛగా అడవుల్లోనే తిరిగేవి. అప్పుడు అడవులే వాటి ఇల్లు. భయం లేదు, బంధనం లేదు. కానీ అడవుల్లో క్రూర మృగాలున్నాయి కదా. ఒకవైపు పులులు, సింహాలు, మరోవైపు జంతువులను వేటాడే మనుషులు. ఇలా రోజు రోజుకి ఆవులకి ఎద్దులకి రక్షణ లేకుండా పోయింది. రాను రాను వాటి సంఖ్య మరీ తగ్గిపోతుంది. ఈ అన్యాయాన్ని సహించలేని ఆవులు ఎద్దులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? మన జాతికి భద్రతే లేకుండా పోయింది, ఏం చేయాలి అని చర్చించుకున్నాయి. ఒకవైపు పులులు సింహాలు, మరోవైపు మానవులు మన మాంసాన్ని తింటూ ఆనందంగా ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగితే చివరికి మనం పూర్తిగా అంతరించిపోతాం. దీనికి తప్పకుండా పరిష్కారం వెతకాలి అని నిర్ణయం చేశాయి. వాటిలో కోదండం అనే ఆవు, నాకు పరిష్కారం తోస్తున్నది. నాకు తెలిసిన జింకల జంట ఇక్కడికి దగ్గరలోనే ఒక ఋషి ఆశ్రమంలో ఉన్నది. ఆ ఋషి మనకు సాయం చేయగలడనిపిస్తుంది. నేను ఆయన దగ్గరికి ఒకసారి వెళ్ళి వస్తాను అని బయలుదేరింది. జింకల పరిచయంతో ఆశ్రమానికి వెళ్ళిన ఆవును ఋషి నెమ్మదిగా నిమురుతూ, ఏమి ఆశించి ఇక్కడికి వచ్చావు కోదండం నువ్వు అని అడిగాడు. ఆవు ఆయనకు నమస్కారం చేసి, స్వామీ, ఈ మధ్య మా ఆవుల సంఖ్య ఎద్దుల సంఖ్య బాగా తగ్గిపోతున్నది. మాకు అడవులు నివాసయోగ్యంగా లేవు. ఒకవైపు నుండి మానవులు, మరోవైపు నుండి క్రూర మృగాలు మమ్మల్ని వేటాడుతూనే ఉన్నాయి. ఇప్పటికే మా సంఖ్య చాలా తగ్గిపోయింది. ఇది గనక ఇలాగే కొనసాగితే మా జాతి చూడడానికి కూడా మిగలదు. సాయం కోరి వచ్చాను, మీరే ఏదైనా ఉపాయం చెప్పండి అని వేడుకున్నది. నీ బాధ నాకు అర్థమైంది తల్లి. నీ సమస్యను నేను పూర్తిగా పరిష్కరించలేకపోవచ్చు. కానీ మీ జాతికి ఒక వరం ఇవ్వగలను. ఆ వరం కారణంగా మీ జాతి నిలబడుతుంది అన్నాడు ఋషి కొంచెం ఆలోచించి. దయచేసి చెప్పండి స్వామి వేడుకున్నది ఆవు. ప్రాణులన్నింటికీ ఒక లక్షణం ఉన్నది తల్లి. ఏ జీవి అయినా సరే తనకు పాలు ఇచ్చిన తల్లిని గౌరవిస్తుంటుంది, ప్రేమిస్తుంటుంది. మనిషి స్వభావం కూడా దీనికి భిన్నంగా ఏమీ లేదు.
ఇక మీదట నువ్వు ఇచ్చే పాలను మానవులంతా తాగేట్లు ఏర్పాటు చేస్తాను. అప్పుడు నువ్వు మానవులకు స్వయంగా తల్లివవుతావు. తల్లిని పిల్లలు చంపరు కదా, అలా నీకు రక్షణ ఏర్పడుతుంది. మానవుల నుండి మీ జాతికి భయం ఉండదు. అంతేకాదు, నీ పాలు తాగి ఆరోగ్యవంతులైన మానవులు నీ జాతికి రక్షకులుగా కూడా నిలుస్తారు. మిమ్మల్ని క్రూర మృగాల బారి నుండి కూడా రక్షిస్తారు అన్నాడు ముని. ఆనాటి నుండి ఆవులు ఎద్దులు మనుషులకు దగ్గరయ్యాయి. ఆవేమో మనిషికి తల్లి అయ్యింది, ఎద్దేమో తోడయ్యింది. మనుషులు ఆవుల్ని ఎద్దుల్ని పెంచి క్రూర మృగాల నుండి వాటికి రక్షణ కల్పిస్తున్నారు. పశు సంపద తోడవడంతో మనిషి కూడా అభివృద్ధి చెందాడు. ఆవులు ఎద్దులు మన చెంతకి ఇలా చేరాయన్నమాట. తెలిసిందా పిల్లలు?
ఇది మీ ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి కథలో ఒక అద్భుతాన్ని ఆస్వాదించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి.